Hi friends, welcome to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు recipe tea time snacks recipe అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్తో వెరైటీగా టేస్టీగా ఈ స్నాక్స్ అనేది చేసి చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్ అంతా చూడండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. ఈ పిండిలో కొంచెంగా సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వేడిగా ఉన్న ఆయిల్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ చల్లారే వరకు స్పూన్తో ఇలా బాగా కలిపిన తర్వాత చేత్తోనే పిండిని బాగా రఫ్ చేస్తున్నట్లుగా కలపండి. ఇలా బాగా కలిపి ఆయిల్ని పిండికి బాగా పట్టించండి. ఈ విధంగా ముద్దలాగా రావాలి. పిండి పొడి పొడిలాడుతున్నట్లుగా ఉంటే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా కలపండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, దీనికి మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టండి. ఈ లోపుగా మనం చికెన్ కుక్ చేసుకుందాం. దానికోసంగా ఒక కప్పు మైదా పిండికి ఒక 5 ముక్కల వరకు నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇలా కండున్న చికెన్ని తీసుకున్నాను. మీరు పిండి క్వాంటిటీ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువగా అయినా చికెన్ తీసుకోండి. దీనికి కొంచెంగా వాటర్ యాడ్ చేసి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ బాగా కలిసేంత వరకు కలపండి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని మధ్యలోకి చీలికగా కట్ చేసుకుని పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని చికెన్ని బాగా ఉడికిద్దాం. వాటర్ మరుగుతూ చికెన్ బాగా ఉడుకుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. ఇలా వాటర్ని బాగా కాగించండి. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ పచ్చిమిర్చి ఫ్లేవర్ కానీ మొత్తం అంతా కూడా చికెన్కి బాగా పట్టి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. చికెన్ నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, అందుకే ముందుగా మనం కొంచెంగా వాటర్ని యాడ్ చేసి ఉడికించినట్లయితే ఆ వాటర్తో ఈ వాటర్తో మొత్తం అంతా కూడా కరెక్ట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వేరొక కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఉల్లిపాయని బాగా మగ్గించండి.
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటూ మగ్గించండి. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. ఈ లోపుగా మనం బాగా ఉడికిన చికెన్ని బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. చికెన్ ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా, అలాగే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కూడా సాల్ట్ వేసాం. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదండి, కొంచెంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అలా వేసేసుకోండి. చికెన్ కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి పట్టేంత వరకు బాగా కలపండి.
చెప్పండి మేడం. చెప్పండి.
ఈ విధంగా బాగా కలిపి మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కర్రీని పక్కన పెట్టుకోండి.
సరే.
ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకుని పెట్టుకున్న మైదా పిండిని చూద్దాం.
9849.
పిండి అంతా కూడా బాగా నాని సాఫ్ట్గా వచ్చిందండి. దీనిని
Thank you.
Puri పీటకి పొడి పిండిని అప్లై చేసి పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకుందాం.
అట్లాగే అట్లాగే. Thank you madam.
ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకుని బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసుకుని చపాతీ లాగా ఒత్తుకోండి.
మరీ మందంగా కాకుండా కొంచెం పలుచగానే వత్తండి. ఇలా చేసుకున్న చపాతీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని మధ్యలో ఇలా యాడ్ చేయండి. ఇలా కర్రీని ఒక స్పూన్ కర్రీని ఇలా మధ్యలో పెట్టుకుని నేను చూపించిన విధంగా రెండు అంచుల్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా మడత పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక సైడ్ ఉన్న అంచుని ఇలా పైకి మడత పెట్టుకోండి. ఎక్కడా కూడా ఓపెన్ అనేది లేకుండా కరెక్ట్గా వేళ్లతో ఒత్తుకుంటూ మడత పెట్టండి. ఇప్పుడు వేరొక అంచుని ఇలా స్నాక్ అనేది వెనక వైపుకి టర్న్ చేసుకుని వేరొక అంచుని ఇలా వెనక వైపుకి అంటించండి. ఈ విధంగా అంటించండి. ఎక్కడా కూడా ఓపెన్ అనేది లేకుండా కరెక్ట్గా అంటించండి. లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కర్రీ అనేది ఓపెన్ అయిపోయి బయటకు వచ్చేస్తూ ఉంటుంది, ఆయిల్లో కలిసిపోతూ ఉంటుంది. అలా కాకుండా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. అన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని స్నాక్స్ని వేసి గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, చికెన్తో ఎలాంటి వెరైటీస్ చేసినా కూడా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమే కదా. ఒకసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో చేసి చూడండి. పిల్లలకి, పెద్దలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చుతాయి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకవైపున ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. ఇలా మనం చేసి పెట్టుకున్నవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుని కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేయండి. చాలా చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.